Hi అండి, welcome to my channel Babbi Diaries in America. So ఈరోజు ట్రిప్లో సెకండ్ డే అనమాట. మా హోటల్ నుంచి థర్టీ మినిట్స్ డ్రైవ్లో ఒక ప్లేస్ ఉంది, సెవెన్ మ్యాజిక్ మౌంటైన్స్ అని, అక్కడికి వెళ్తున్నాము. దాని తర్వాత హూవర్ డ్యామ్ అని అక్కడ నుంచి ఒక థర్టీ మినిట్స్ ఉంది మళ్ళీ. సో అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాము. అట్లీస్ట్ టూ కవర్ చేస్తే రేపు ఎల్లుండి అండ్ రిమైనింగ్ కవర్ చేయొచ్చు అని at least two to three ఈరోజు కవర్ చేయాలనుకుంటున్నాము, నియర్ బై కాబట్టి. సో ఇప్పుడే రెడీ అయ్యాము అనమాట. ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అవుతుంది. సో వెళ్ళాలి. సో వెళ్దాము, మీకు కూడా చూపిస్తాను అక్కడ ఎలా ఉంది ఏంటి అని. సో మాది లెవెన్త్ ఫ్లోర్ అనమాట. మేము లెవెన్త్ ఫ్లోర్కి వస్తున్నాము. కింద నుంచి పైకి రావాలంటే కొంచెం కష్టమే ఉంటుంది అనమాట. అంటే ఎలివేటర్ ఎక్కడో ఉంటుంది, రూమ్ ఎక్కడో ఉంటుంది. సో మేము మళ్ళీ కిందికి వెళ్ళాలి అన్న ఎలివేటర్ దగ్గర వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. సో హోటల్లో నార్మల్గా రూమ్స్ ఇలా ఉంటాయన్నమాట, చూసారు కదా. సో ఇలా ఉంటాయి మొత్తం. మేము అప్పుడు ఫ్లోరిడా వెళ్ళినప్పుడు ఇట్లానే ఉన్నాయన్నమాట రూమ్స్. అక్కడ ఓపెన్ అయింది. సో హోటల్ స్ట్రాట్ అనేది అనమాట. ఇది మొత్తం వేగస్ స్ట్రిప్ దగ్గరలో ఉంది. చాలా బాగుంది హోటల్. కింద మొత్తం కెసినోస్ ఉన్నాయి. సో కింద మొత్తం కెసినోస్ ఉన్నాయి, పైన రూమ్స్ ఉన్నాయి అనమాట. సో ఇలా ఒక కార్డు ఉంటుంది, ఇది స్కాన్ చేస్తే మనం కిందికి పైకి పోవడానికి ఉంటుంది అనమాట. సో ఎవరు వెళ్ళినా ఇది క్యారీ చేయాలి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కెసినోస్ అన్నమాట. కింద మొత్తం ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇవి ఉంటూనే ఉంటాయి. సో నైట్ అంతా వీళ్ళు ఇక్కడ ఇలా గేమ్స్, కెసినోస్, పోకర్ ఇవన్నీ ఆడుతూనే ఉంటారు. సో మేము కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. సో కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళాలంటే ఇది ఇది నుంచి మళ్ళీ ఇంకొక బిల్డింగ్ దానికి వెళ్ళాలి. ఆ బిల్డింగ్ లో పార్క్ చేస్తాం అనమాట. సో దానికోసం మళ్ళీ మనం బయటకు వెళ్ళి అక్కడ ఎలివేటర్ తీసుకొని మళ్ళీ వెళ్ళాలి. సో మనం పార్కింగ్కి వెళ్తున్నాము. సో వెళ్ళాలి అంటే ఇంకో బిల్డింగ్కి వెళ్ళాలి. సో ఇక్కడ నుంచి వేరే బిల్డింగ్కి వెళ్ళి కార్ తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇక్కడ మొత్తం షాపింగ్ కూడా చేయొచ్చు, బట్ టూ ప్రైజ్ అన్నమాట. ఇక్కడ వాటర్ బాటిల్స్ కొందామని చూస్తే ఇక్కడ ఒక్కొక్కటి సెవెన్ డాలర్స్ అట్లా ఉండే. సో ఇంకా మేము బయటకు వెళ్ళి ఇక్కడ నియర్ బై గ్యాస్ స్టేషన్ దగ్గర మేము వాటర్ ప్యాక్ తెచ్చుకున్నాము. సో ఇలా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు మేము కార్ దగ్గరికి వెళ్ళి సో థర్టీ మినిట్స్ డ్రైవ్ చేసుకొని అక్కడ అక్కడ ఆ ప్లేస్ ని విజిట్ చేస్తాం అనమాట. సో మీకు కూడా చూపిస్తాను.
సో చెప్పాను కదా సెవెన్ మ్యాజిక్ మౌంటైన్స్ ఆ ప్లేస్కి ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. మా హోటల్ దగ్గర నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ అని చెప్పాను కదా, సో రీచ్ అయిపోయాము అనమాట. సో ఇది కూడా వేగాస్ వచ్చినప్పుడు ఇది విజిటింగ్ ప్లేస్, చాలామంది ఇక్కడికి వస్తుంటారు. కొంతమందికి ఇంకా ఈ ప్లేస్ తెలీదు, బట్ మాకు మేము అన్నీ రీసెర్చ్ చేసి సో ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ దీనికైతే ఎటువంటి టికెట్ ప్రైస్ అది ఇది లేదన్నారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇక్కడ కార్ పార్క్ చేసి మనం లోపలికి వెళ్ళాలి. సో లోపలికి వెళ్ళాక మీకు చూపిస్తాను. సో పార్కింగ్ కూడా ఎలాంటి ఛార్జ్ చేయలేదన్నమాట. సో ఇదేంటి అంటే రోడ్డు మనకి రోడ్డు మీదకి డైరెక్ట్గా కనిపిస్తుంది. సో ఇలా ఇక్కడ పార్క్ చేసి మనం లోపలికి వెళ్ళాలి. సో లోపలికి వెళ్ళాక మీకు దగ్గర నుండి చూపిస్తా ఎలా ఉంటుంది ఏంటి అని.
సో అక్కడ కనిపిస్తుంది కదా, అదే అన్నమాట సెవెన్ మ్యాజిక్ మౌంటైన్స్. సో ఇప్పుడే వచ్చాము అనమాట. కార్ పార్క్ చేసి లోపలికి అయితే వెళ్తున్నాము. మనం వాకబుల్ అన్నమాట, జస్ట్ మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు. సో చుట్టూ మౌంటైన్స్ ఉన్నాయన్నమాట. సో దాని మధ్యలో ఇట్లా ఉంది. సో ఇదే అన్నమాట సెవెన్ మ్యాజిక్ మౌంటైన్స్. చూస్తున్నారు కదా రాక్స్ ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. సో ఇవి ఈ రాక్స్ అన్ని కలెక్ట్ చేసుకొని ఇలా చేశారనమాట. ఇది లైక్ ల్యాండ్ బేస్డ్ ఆర్ట్ అంటారు. సో దీన్ని ఒక స్విస్ ఆర్టిస్ట్ యుగో రాండినన్ అని ఆయన చేశారనమాట. సో ఇది చూడడానికి చాలా కలర్ఫుల్ గా ఉంది. సో చుట్టూ మౌంటైన్స్, దాని మధ్యలో ఇట్లా కలర్ఫుల్ గా ఉందన్నమాట. సో ఇది స్విస్ ఆర్టిస్ట్ అని చెప్పాను కదా, సో ఆయన చేశారు. ఫస్ట్ టూ ఇయర్స్ కోసమే ఇట్లా పబ్లిక్ ఇట్లా విజిట్ చేసేలా టూ ఇయర్స్ అనుకున్నారు. తర్వాత ఇట్లా పబ్లిక్ ఎక్కువ వస్తుంది అనేసి ఆ తర్వాత ఇయర్స్ కొన్ని ఇయర్స్ ఇట్లానే ఉంచుతామని ఎక్స్టెండ్ చేశారనమాట. సో ఇది ఒక్కొక్కటి థర్టీ ఫీట్ టాల్ ఉందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి దాని మీద ఫైవ్ పెట్టారు, ఇట్లా సెవెన్ కట్టారనమాట, సెవెన్ మౌంటైన్స్ లాగా. సో ఇది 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 మొత్తం అవ్వడానికి ఆల్మోస్ట్ త్రీ మిలియన్ డాలర్స్ అయిందంట. సో ఇది నార్మల్ గా దీంట్లో ఏంటి అంటే నియాన్ పెయింట్ ఉంటుంది కదా, సో ఆ పెయింట్ యూజ్ చేసి ఇది చేశారు. So total different different colours, ఒక దాని మీద డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి. సేమ్ కలర్ కాకుండా డిఫరెంట్ కలర్స్ తో పెయింట్ చేశారు. సో దీని మధ్య ఒకదాని మీద ఒకటి పెట్టారా లేకపోతే మధ్యలో ఏమన్నా యూజ్ చేశారా అనేది మనకు అర్థం అవ్వట్లేదు. బట్ యా చూడ్డానికి. సో ఇప్పుడు ఏంటి అంటే ఇది ఫేమస్ ప్లేస్ అయిపోయింది. సో చాలా మంది పబ్లిక్ వస్తుంటారు. ఈ రోజు కొంచెం రష్ తక్కువనే ఉంది, నార్మల్ గా అయితే వస్తుంటారు. సో చుట్టూ మౌంటైన్స్ మధ్య ఇట్లా ఉండడం చాలా బాగుంది. సో మీరు కూడా వచ్చి విజిట్ చేయొచ్చు. సో ఫ్రీ అన్నమాట. సో టికెట్, పార్కింగ్ అట్లా ఏం లేదు. సో వచ్చి నార్మల్ గా పిక్స్ తీసుకోవచ్చు. బట్ ఇలా ఇలాంటి ఆర్ట్స్ చూడొచ్చు. సో ఇదే అన్నమాట సెవెన్ మ్యాజిక్ మౌంటైన్స్. సో దీని తర్వాత మేము వేరే ప్లేస్కి వెళ్తున్నాము. సో అది కూడా చూపిస్తాను. సో ఇందాక చెప్పాము కదా మేము వేరే ప్లేస్కి వెళ్తున్నామని, అది హూవర్ డ్యామ్ అనమాట. అక్కడికి వచ్చాము. సో ఆల్మోస్ట్ మాకు ఫిఫ్టీ మినిట్స్ టైం పట్టింది. సెవెన్ మ్యాజిక్ మౌంటైన్స్ దగ్గర నుంచి ఫిఫ్టీ మినిట్స్ టైం పట్టింది అనమాట. ఇది కూడా చాలా మంది చూస్తారు ఇక్కడికి వస్తే. ఇది కూడా విజిటింగ్ ప్లేస్ అని చెప్పొచ్చు. సో ఆ, ఇక్కడికి చాలా మంది వస్తుంటారు అనమాట. బట్ కార్ లో వెళ్ళొచ్చా, వాక్వే అంటే నడుచుకుంటూ వెళ్ళొచ్చా అనేది మాకు వెళ్ళిన తర్వాతే తెలుస్తుంది అనమాట. సో వెళ్ళి ఎలా ఉంది అనేది చూపిస్తాను మీకు కూడా. సో వెళ్ళి చూడాలి. సో ఇదే అన్నమాట. సో ఇది లోపలికి వెళ్ళేది. ఇది మొత్తం లైక్ హిల్స్ అట్లా లైక్ మౌంటైన్స్ మధ్యలో ఉంది.
సో చెప్పాను కదా హూవర్ డ్యామ్ అని, అక్కడికైతే రీచ్ అయిపోయాము, ఆల్మోస్ట్ వచ్చేసామన్నమాట. ఇది ఆ సెవెన్ మ్యాజిక్ మౌంటైన్స్ దగ్గర నుంచి ఫిఫ్టీ మినిట్స్ ఉంది. సో రీచ్ అయిపోయాము. పాప కొంచెం బాగానే సపోర్ట్ చేసింది. సో ఇది హూవర్ డ్యామ్ అనేది మనకి నివాడా అండ్ అరిజోనా రెండింటి బార్డర్ని కలుపుతుందన్నమాట. సో ఇది మనకి కొలరాడో రివర్ మీద కన్స్ట్రక్ట్ చేశారు. ఇది ఈ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసింది nineteen thirty one. So thirty సిక్స్లో ఎండ్ అయిపోయింది అనమాట. సో ఇది ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ బిల్డ్ చేశారు. ఇది మెయిన్గా ఏంటి అంటే ఫ్లడ్స్ బాగా వచ్చుండే అంట. సో వాటిని కంట్రోల్ చేయడానికి ఈ రిజర్వాయర్ బిల్డ్ చేశారనమాట. సో చాలా పెద్దగా ఉంది. సో ఇది దీన్ని విజిట్ చేయడానికి కూడా ల్యాక్స్ ఆఫ్ పీపుల్ వస్తుంటారు. సో ఇది కూడా మంచి విజిటింగ్ ప్లేస్ అని చెప్పాలి. చూస్తుంటే చాలా పెద్దగా అనిపించింది మాకైతే. సో ఇక్కడికి ఎవరైనా వస్తే ఇది కూడా చూడండి అని మేమైతే చెప్తాము. సో చాలా పెద్దగా ఉందన్నమాట. ఫస్ట్ ఈ డ్యామ్ని మనం బౌల్డర్ నేమ్ అని అందరూ పిలిచేవారంట. తర్వాత ప్రెసిడెంట్ ఉంటారు కదా, సో తన నేమ్ మీదుగా హూవర్ డ్యామ్ అనేది వచ్చింది. సో దీనివల్ల దీని పక్కన చుట్టూ ఉండే వాళ్ళకి ఇరిగేషన్ కానీ, సో దేనికైనా ఈ దీని నుంచి వాటర్ యూజ్ చేస్తారు. అండ్ ఎలక్ట్రిసిటీ కూడా దీని నుంచి ప్రొడ్యూస్ అవుతుంది. సో ఇది అయితే ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ అనే చెప్తాను. చూడడానికైతే చాలా మంచిగా ఉంది. So lakhs of people visit చేస్తారంట ఎవ్రీ ఇయర్. సో చూడ్డానికైతే చాలా చాలా పెద్దగా ఉంది. సో మేము కార్ పార్క్ చేసి కొంచెం దూరంలోనే పార్కింగ్ దొరికిందనమాట. సో అక్కడి నుంచి మేము వాక్ చేస్తూ చుట్టూ చూసామన్నమాట. సో నేను చెప్పాను కదా, సో ఇది సమ్మర్, ఇక్కడ కొంచెం ఎండలు బాగానే ఉండే. సో ఎక్కువసేపు ఉండలేకపోయాము, ఫుల్ ఎండలు ఉండే అనమాట. సో ఆల్రెడీ ఆఫ్టర్నూన్ అయిపోయింది. సో ఎక్కువ ఎక్కువసేపు ఉండలేకపోయాము. బట్ నెక్స్ట్ టైం వస్తే ఖచ్చితంగా టోటల్ చూస్తాము. ఇక్కడ మేము కొద్దిసేపే టైం స్పెండ్ చేసామన్నమాట. సో ఎవరైనా వస్తే ఈ ప్లేస్ కూడా విజిట్ చేయమని చెప్తాను, హూవర్ డ్యామ్. యా.
సో అలా మేము ఆ ప్లేస్ కవర్ చేసి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. అగైన్ మళ్ళీ మేము ఒక వన్ అవర్ డ్రైవ్ చేసుకొని హోటల్కి అయితే వెళ్ళిపోవాలి. హోటల్ నుండి మేము మళ్ళీ ఇన్ కేస్ టైం ఉంటే ఈవినింగ్ టైంలో మేము బయటకు వెళ్దామని అనుకుంటున్నాము. ఇప్పుడే వచ్చామన్నమాట. ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది ఇక్కడ రావడానికి. ఇప్పుడే కార్ పార్క్ చేసి హోటల్లోకి వెళ్తున్నాము. సో తర్వాత మేము కొంచెం ఫ్రెష్ అయ్యి నైట్ టైంలో కొన్ని ప్లేసెస్ ఇక్కడ స్పియర్ అని ఉంటుంది, సో అక్కడికి వెళ్దాం అని అనుకుంటున్నాము. అక్కడ వెళ్ళాక మీకు చూపిస్తాను. సో అది లైక్ మూవీ అన్నమాట, ఒక మూవీ టైప్. సో వెళ్ళాక చూపిస్తాను. సో మేము ఫ్రెష్ అయ్యి మళ్ళీ బయటకు వెళ్తున్నాం అనమాట. చెప్పాను కదా ఇందాక హోటల్కి వచ్చాము. హోటల్ నుంచి స్పియర్ అనే ప్లేస్కి వెళ్తున్నాము. మాకు జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లోనే ఉంది. సో అక్కడ మన లోపల at least one and half hour time పడుతుంది అనమాట. సో అక్కడికి వెళ్తున్నాము.
సో మేము స్పియర్ అనే ప్లేస్కి వచ్చామన్నమాట. మా హోటల్ నుంచి జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఉంది. సో బయట నుంచి చూడండి ఎంత బాగుందో. స్పియర్ అంటే మీకు షేప్ కనిపిస్తుంది కదా, అదా అలా అనమాట. మేము లోపలికి వెళ్ళగానే క్రౌడ్ అయితే అసలు చాలా మంది ఉండే అనమాట. మేము అసలు అలా ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా మంది ఉన్నారనమాట. సో మేము నైట్ టైంలో వెళ్ళాము, నైటే ఉంటుంది అనుకుంటా, నైటే ఉంటుంది. సో ఇదేంటి అంటే ఒక మూవీ అనమాట. ఒక forty five to one hour అంత గ్యాప్లో మూవీ ఉంటుంది అంట. సో మేము కూడా ఫస్ట్ టైం, మా హస్బెండ్ వచ్చారు టూ టైమ్స్ వేగస్, బట్ ఇది ఎక్స్పీరియన్స్ చేయలేదు. సో కొన్ని ప్లేసెస్కి వెళ్ళారు, తనకు కూడా ఫస్ట్ టైం అనమాట. దీనికైతే పర్ పర్సన్ మాకు హండ్రెడ్ డాలర్స్ ఛార్జ్ చేశారు. సో మాకు ఇక్కడ ఏమైంది అంటే మేము చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. బేబీకి కూడా మాకు ఛార్జ్ చేశారనమాట. సో వెళ్ళాక మేము ఆన్లైన్లో కాకుండా క్యూలో నిల్చొని తీసుకోవాల్సి వచ్చింది. దానివల్ల కొంచెం మాకు లేట్ అయిపోయిందనమాట. లోపల అదైతే అసలు మనం ఇంకొక వరల్డ్లోకి వెళ్ళినట్లుందనమాట. సో అంత బాగుంది, మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. అండ్ బేబీ కూడా ఫుల్ ఎంజాయ్ చేసింది. టోటల్ అది ఒక నేచర్, మొత్తం నేచర్ చూపించారనమాట. అది ఎయిట్ డి అంటే మీరే ఎయిట్ డి అనమాట. సో మీరే ఊహించుకోవచ్చు అట్లా అది ఎట్లుంటుంది అనేసి. సో మేమైతే లైక్ వర్త్ అని చెప్పొచ్చు. సో ఖచ్చితంగా మీరైతే ఇది విజిట్ చేయండి అని అయితే చెప్తాను ఇక్కడికి వస్తే. సో హండ్రెడ్ డాలర్స్ వర్త్ అనే చెప్తా, బట్ ఇంకొద్దిసేపు ఎక్కువ ఉంటే బాగుండు అని అనిపించింది అనమాట. వెంటనే ఇట్లా చూడగానే వెంటనే అయిపోయింది. లోపల సీటింగ్ కానీ మొత్తం చాలా బాగుందనమాట. మేము almost five to six escalator ఎక్కామన్నమాట. So దిగేటప్పుడు స్టెప్సే, బట్ బట్ చాలా బాగుంది. ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయండి ఇదైతే. సో నెక్స్ట్ మేము నైట్ టైం అని చెప్పాను కదా, సో నెక్స్ట్ ఫ్రీమాంట్ స్ట్రీట్ అని అక్కడికి వెళ్దామని అనుకున్నాము. సో టైం ఉంది కదా అని ఫ్రీమాంట్ స్ట్రీట్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. అది ఒక హ్యాపెనింగ్లా ఉంటుంది అని చెప్పారు. న్యూయార్క్ న్యూయార్క్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుందని చెప్పారనమాట. సో కొంతమందిని మేము తెలుసుకున్నాము ఏ ఏ ప్లేసెస్ కానీ, సో వాళ్ళు సజెస్ట్ చేశారనమాట. సో ఇది కూడా బాగుంటుందని, సో మేము అలా అది పెట్టుకొని మేము వెళ్ళాము.
సో ఇదే అన్నమాట Las Vegas street. So బ్రహ్మాండ స్ట్రీట్ అన్నమాట.
సో ఇదే అన్నమాట ఫ్రీమాంట్ స్ట్రీట్. చూడండి ఎంత హ్యాపెనింగ్ ఉందో. సో చాలా చాలా క్రౌడ్ ఉంది అనమాట. సో నైట్ టైమ్ లో వస్తే ఇలా ఉంటుంది. మేము కాసేపు టైం స్పెండ్ చేసి వెళ్దాము. సో ఇదే అన్నమాట. మీరు ఖచ్చితంగా ఇక్కడికి వస్తే కొన్ని ప్లేసెస్, మేము చూసిన ప్లేసెస్ అయితే విజిట్ చేయండి. ఆల్రెడీ చెప్పాను కదా, Hoover Dam, Seven Magic Mountain, Pier and ఇది చాలా బాగుంది. పియర్ అండ్ ఇది అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి, మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. సో ఇదే అన్నమాట today video. I hope you like this video. Video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.